హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అయితే విశేషం ఏంటంటే ప్రతి శివరాత్రికి కూడా మా అమ్మ వాళ్ళు బోనాలు పోసుకుంటారు. సో బోనాలు ఎలా చేస్తారో, ఆ సందడి ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదేనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడి తోరణాలు, బంతి పూలతో దండలు, ఇవన్నీ కూడా ప్రతిసారి మా నాన్నే కడతారు. ఎవరు కట్టినా కూడా మా నాన్నకి నచ్చదు. ఎవరు చేసినా మళ్ళీ ఏదో వంక పెట్టేసి మా నాన్న సెట్ చేస్తూనే ఉంటారు కాబట్టి ప్రతిసారి మా నాన్నకే వదిలేస్తారు ఈ పనంతా కూడా. ఇక నాతో పాటు రండి ఫ్రెండ్స్, లోపల కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్ ఇక ఇక్కడ చూడండి, బకెట్లో మట్టి నింపేసి ఇదేదో పెట్టి ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు ఏంటి అని చూస్తున్నారు కదా. చూడండి, ఇదేంటో పూర్తిగా తెలిసిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే గండాదీపం అంటారు. సో మనకున్న గండాలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి ఈరోజు మహాశివరాత్రి రోజు శివుణ్ణి కోరుకుంటూ మనం ఈ దీపాన్ని అయితే ఇంటి ముందు ఇలా వెలిగించుకుంటామండి. ఇదైతే రోకలి దుడ్డు. చూడండి ఎంత పెద్ద రోకలి దుడ్డు, ఆ రోజుల్లో ఉండేవి ఇవి. ఈ రోజుల్లో అయితే మనకు కనిపించవు ఎక్కువగా. పల్లెటూళ్ళలో ఇప్పటికి కూడా వాడుతూ ఉంటారేమో. టచ్ చేయకు, వర్షం పడిపోతుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దండం పెట్టు. మళ్ళీ సరే, ఇంకా పదండి లోపలికి వెళ్ళి బోనాలు ఎలా రెడీ అయ్యాయో చూసేద్దాం. మంచిగా. ఏమన్నా చేయకుండా మమ్మల్ని తీస్తే లైట్ పెరిగినావా? నువ్వు పెరిగినావా? ఎవరు పెరిగినా? నేను పెరిగిన ఫుల్ కదా. ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. అమ్మాయి లైట్ ఇంతేనా?
బయటికి వచ్చి
దేవుళ్ళు అన్నీ తీయి ఫస్ట్, తీసినాక నేను లోపలికి వెళ్తా. రాను. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ప్రభు ప్రాణనాథం అంటూ ప్రణమిల్లే భక్తకోటికి వరాలిచ్చే భక్త సులభుడైన మహాదేవుడికి అత్యంత ప్రీతికరమైన మహాశివరాత్రి సందర్భంగా మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ప్రసారమయ్యే నుంచి నందివాహన సేవ ప్రత్యక్ష ప్రసారం.
అక్కడ ఇక్కడ పసుపు కుంకుమ ఎక్కడ వేసుకోవాలి?
రాత్రి 12 గంటలకు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం శ్రీశైలం నుంచి ప్రత్యక్ష ప్రసారం.
అక్షంతలు బోనం మీద వేయాలట.
రాత్రి 1:30 ఉత్తర భారతదేశంలోని ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో మహాదేవునికి జరిగే సేవల ప్రత్యక్ష ప్రసారం వీక్షించండి, తరించండి మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో.
ఏ పసుపు కుంకుమ వేయద్దు. మూడు. అజ్జో. వేసినావా?
సహస్రకాంతుల కళ, 1000 దీపాల వెలుగుల నడుమ ఉభయ దేవేరులతో శ్రీనివాసునికి ప్రతినిత్యం జరిగే సుమనోహరమైన సేవ సహస్ర దీపాలంకరణ సేవ.
స్టార్ట్ తర్వాతనే వేయాలా?
సహస్ర దీపాలంకరణ సేవను వీక్షిద్దాం. మన ఇంట సంధ్యాదీపాన్ని వెలిగిద్దాం. సహస్ర దీపాలంకరణ సేవ సమర్పిస్తున్న వారు
మీ జీవితంలోని ఉత్తమ కావాలి టీడీహెచ్ రిషికా సాంబార్ పౌడర్ ఉత్తమ మిశ్రమాల సమ్మేళనం. గోధుమలు, కుంకుమ మరియు పసుపు పొడి.
జీవితం ఎవరి కోసమూ ఆగదు. మేము కూడా మిమ్మల్ని
నాకు వచ్చింది.
చెప్పులు జోజో కొడుతుంది చెప్పులు. నేను మళ్ళీ ఇస్తాను నీకు చెప్పులు. కొత్త చెప్పులు ఏవి? మిల్కి కొత్త చెప్పులు ఏవి? అవి ఇస్తారా అప్పుడు వాళ్ళు?
కొత్త చెప్పులు మొన్న బొక్కలు ఉంటాయి మర్చిపోయాను.
ఇంకా వేరే ఉంటాయి, ఇంకో చెప్పులు పింక్ కలర్, అవి ఇస్తారా? పో.
ప్యాంట్ ఎందుకు అదే ఇస్తాం మళ్ళా.
నువ్వు అన్ని చాలా మంచిగా
జయ మొక్కు, జయ మొక్కు.
అత్తమ్మ బొట్టు పెడుతుంది, పెట్టు.
బొట్టు పెట్టు, మిల్కి బొట్టు పెట్టు. మొక్కు మొక్కు మొక్కు, వీడియోలో పడతావు, వీడియోలో పడతావు, మొక్కు.
నువ్వు జరుగు.
Hi friends.
Hi friend. సరే నేను ఉంటుందా, నేను ఉంటుందా, నేను ఉంటుందా, నేను ఉంటా పట్టు.
ఇప్పుడు పోదాం, ఇప్పుడు పోయిపోదాం మనం. బొట్టు అయితే పెట్టుకో.
నాన్న ఫస్ట్ పోతాను.
సూపర్. దండం పెట్టుకో,
సరే జయ మొక్కు ఒకసారి పట్టు, మొక్కు.
మన కళ్ళు మూసుకుంటే మిల్కీ మక్కుతుంది.
దండం పెట్టుకోరా,
ఎవరు లేరు కానీ డిమాండ్ పోదాం పట్టు, డిమాండ్ పోదాం మొక్కు.
దండం పెట్టుకో.
సరే వదిలే వదిలే.
ఇది కట్టుకుంటున్నావా? ఇది కట్టుకున్నాను ఎందుకు కట్టుకుంటే కారణం ఇప్పుడు బయటికి రావా?
ఇది కడుతుంది, కట్టుకుంటుంది కంకణం కట్టు.
అది
నీకొకటి ఇస్తుందా? మీరు అందరు చదువుకున్నారా?
పొద్దున స్నానం చేస్తే తీసుకున్నాం కదా.
అలా పోసుకున్నారు, అయిపోయినాయి అందరికి.
చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే రెడీగా ఉన్నటువంటి బోనాలకి అలంకరణ చేసి ఇప్పుడైతే బండారు వేస్తున్నారు.
మల్లన్న పూజ, ఐరన్ మల్లన్న పూజ, ఐదు మల్లన్న పూజ, మా ఇంటి మల్లన్న పూజ, మల్లన్న పూజ, మా ఇంటి మల్లన్న పూజ, పొలకాల మల్లన్న పూజ, నేలల మల్లన్న పూజ, అక్కడసాల మల్లన్న పూజ, ఐరన్ మల్లన్న పూజ, ఐదు మల్లన్న పూజ, కాయలు మల్లన్న పూజ, మా ఇంటి మల్లన్న పూజ.
నేలాల మల్లన్న
లేదు.
విరిగిపోతుంది నేహా, జెండా అనుకుంటున్నావా?
విరిగిపోతుంది అన్నాడు. అది మాత్రం
ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భోజనం చేయడం కోసం అరిటాకులు రెడీ చేస్తున్నాం. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయి కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత చూడండి, అమ్మ వండినటువంటి బోనాలని గిన్నెలోకి తీస్తుంది.
నా మంచిగా నీట్గా కూర్చున్నా. అన్నం తిన్న తర్వాత కడిగిస్తా. అయిపోయింది.
తెలిసేనా?
అది ఎందుకు ఇస్తాను? అది ఎందుకు వదులు?
ఒత్తులు గట్టిగా రాలే, ఎక్కువ చేయాలి మీదికి. అరే ఆడే పెడుతున్నాను మర్చిపోయి పక్కన పెడతా జనం
తీసుకుందాం. మెల్లగా
మీదికి ఎందుకు?
తీసుకో మరి హారతి. ఎక్కువ ముందుకు వస్తావు. తీసుకున్నావా? అయ్యో
కమ్మ ఉందేనా? లేదా?
చక్కెర ఎందుకు వేసినావు?
అమ్మ ఎందుకు లేదు?
పెద్ద మనిషి.
రైట్.
కలిపే కలిపించుకోవచ్చు.
ఇగో దేవుడి బెల్లమన్నం.
అంటే నాని
ఇది బోనంలది కర్రీ, వంకాయ ఇంకా చిక్కుడుకాయ చారు.
అందుకే డబ్బాలు ఉన్నది అయితే ఇది తీసుకో అని చెప్పినా నేను. నేను తినేది కొద్దిగా, ఇది ఇంకా సరిపోతుంది నాన్న. నేను నల్లగా తింటాను మరి మంచిగా చేసుకున్నా కదా.
సపరేట్గా వండింది.
సరే బాబు.
ఇది వంకాయ, పెరుగు, నెయ్యి.
పిండి వేరేది. అది పెడితేనే మీరు
వాళ్ళకి అట్లా రావాలి ఇస్తారు. ఇంకా మంచిగా కలిపేసి.
ఇది ఫ్రెండ్స్, ఈరోజు శివరాత్రిని అయితే మేము ఇలా జరుపుకున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా బోనాలు చేసుకుంటారా లేదా జాగారం కూడా ఉంటారా, ఇంకా ఏం చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. మన వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.